Hi friends, welcome to Vandu's Channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటి?
ఈ వీడియో వచ్చేసి తిరుపతిలోన తెప్పోత్సవాలు జరుగుతాయి కదా, ఆ టైంలో మేము వెళ్ళినప్పుడు జరిగింది. ఇది మేము టికెట్ తీయకుండా ఫ్రీగా చూసాము. టికెట్ తీసి కూడా చూడొచ్చు. టికెట్ తీసి అయితే దేవుడికి ఆపోజిట్గా ఉంటుంది. టికెట్ లేకుండా కూడా ఈ ఉత్సవం చూడొచ్చు అక్కడ. ఎవరైనా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఇది నేను 2-3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు వీడియో. నాకు మళ్ళీ టీవీలో చూడగానే గుర్తుకొచ్చింది, నేను తెప్పోత్సవం వీడియో తీశాను కదా అని చెప్పని అలా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ తెప్పోత్సవంకి వెళ్ళారా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. లైవ్లో మాత్రం ఈ తెప్పోత్సవం ఎంత బాగుందంటే అంత బాగుంది. కన్నుల పండుగ అంటారు కదా, సేమ్ అదే. అసలు మాకు ఇక్కడ తెప్పోత్సవం జరుగుతుందనే విషయం కూడా తెలియదు అప్పుడు. నార్మల్ ర్యాండమ్గా మా దర్శనం అయిపోయాక ఇంకా షాపింగ్ అనే వస్తాం కదా, ఈ లైటింగ్స్ ఏంటి, జనాలు ఏంటి అని వెళ్ళి చూసాము. చూసినప్పటికీ ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిసింది. ఇంకా తెలిసాక ఎవరైనా ఆగుతామండి, ఆగం కదా. సో ఇంకా వెళ్ళి చూసాము ఈ తెప్పోత్సవము. బట్ వీడియో కొంచెం క్లారిటీ లేదు నాకు తెలుసు, బట్ మీకోసం అని చెప్పి నేను షేర్ చేస్తున్నా. చాలా టైం వెయిట్ చేశాక ఇంకా స్టార్ట్ అయ్యింది. అది చీకటి పడేకే చేస్తారు, ఎందుకంటే లైట్స్ చూసారు కదా, ఆ లైట్స్ చూడాలి. అండ్ లోపల దేవుడు కూడా హారతిస్తూ ఉంటారు, దేవుడికి పూజ అంతా చేస్తుంటారు, నాలుగు దిక్కులు తిప్పుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ తెప్పోత్సవం చూసారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూస్తే మీ ఎక్స్పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకోండి. నా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఆసమ్ అనిపించింది. లైఫ్లో ఒక్కసారైనా చూడాలి అనేలాగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఈ తెప్పోత్సవాల టైంకి వెళ్ళాము. ఆసారి చూడడానికి అవ్వలేదు, బట్ ఈసారి చూసాము. దేవుడు క్లారిటీగా మీకు కనిపిస్తున్నారో లేదో నాకు తెలీదు, బట్ ఇప్పటికీ నాకు ఆ తెప్పోత్సవం నా మైండ్లో గుర్తుంది, అంత బాగుంది. సో మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేయండి. మీకు కానీ వ్లాగ్ నచ్చితే మాత్రం please like, share and comment, subscribe కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మీ ఒక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా ఛానల్ కూడా గ్రో అవుతుంది. So see you on next video. Bye bye. And ఇక్కడ first of all hats off ఎవరికి చెప్పాలంటే ఆ బోట్ని తిప్పుతున్నారు ఈ వైట్ డ్రెస్ వాళ్ళు వేసుకొని, వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి ఆ సేవ చేస్తున్నందుకు. చాలా డిఫికల్ట్ ఉంటుంది కదా. సో ఇంకా మా టర్న్ వచ్చింది చూసే టర్న్, మేము కూడా చూసి ఆనందించాము.
ఎంత బాగుందంటే అంత బాగుంది. దేవుడు కూడా వీడియోలో క్లారిటీ లేదు. ఇదే అంటారేమో వెంకటేశ్వర స్వామి ఎవరికి గుర్తుండరు అని. సేమ్ అదే అక్కడ దర్శనం చేసుకున్న వెంటనే మన మైండ్లో ఉండి రిమూవ్ అయిపోతుంది అంటారు కదా, సో అలానే ఇది కూడాను. బొమ్మలు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. మీకు కూడా సేమ్ ఎక్స్పీరియన్సా? షేర్ చేసుకోండి.